స్టాక్ మార్కెట్ పేరిట సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. పటాన్చెరులో ఇద్దరు ప్రైవేట్ ఉద్యోగుల నుంచి మూడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల రూపాయల్ని కొట్టేశారు.
రాష్ట్రంలో సైబర్ నేరాలు పెచ్చుమీరుతున్నాయి. సంగారెడ్డి జిల్లాలో వరుసగా సైబర్ మోసాలు చోటు చేసుకుంటున్నాయి. పటాన్చెరులో స్టాక్ మార్కెట్ పేరిట ఓ ప్రైవేట్ ఉద్యోగి నుంచి రెండు పాయింట్ నాలుగు కోట్ల మేర కొట్టేశారు సైబర్ కేటుగాళ్లు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పటాన్చెరులోని ఏపీఆర్ కాలనీకి చెందిన ఓ ప్రైవేట్ ఉద్యోగికి స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ పేరిట అడ్వర్టైజ్మెంట్ మెసేజ్ వచ్చింది. మెసేజ్ క్లిక్ చేయగానే పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయని ఆశ పెట్టడంతో పెట్టుబడి పెట్టాడు అతను. వారు ఒక పోర్టల్ క్రియేట్ చేసి వచ్చిన లాభాలంటూ అందులోనే చూపించారు. ఇలా ఇరవై రెండు దఫాలుగా రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడిగా పెట్టాడు. తనకు వచ్చిన లాభాలు పెట్టిన పెట్టుబడి తిరిగి ఇవ్వాలంటూ కోరడంతో సైబర్ నేరస్తులు స్పందించలేదు. దీంతో మోసపోయానని తెలుసుకుని పోలీసులను ఆశ్రయించాడు. మరో వ్యక్తి యూట్యూబ్ లో స్టాక్ మార్కెట్ ప్రకటన చూసి క్లిక్ చేయడంతో WhatsApp గ్రూప్ లో సభ్యుడిగా మారాడు. నెల రోజులుగా అరవై ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాడు. తనకు వచ్చిన లాభాలు పెట్టుబడి తిరిగి ఇవ్వాలని కోరితే వారు కూడా స్పందించలేదు. రెండు రోజుల వ్యవధిలో రెండు వేర్వేరు కేసుల్లో ఇద్దరు ప్రైవేట్ ఉద్యోగుల నుంచి మూడు పాయింట్ ఎనిమిది ఒక కోట్ల రూపాయల సైబర్ నేరస్తులు దోచుకున్నారంటూ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. రెండు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.